Doctor Babasaheb Ambedkar economist,
Yes.
doctor Babasaheb Ambedkar ఒక sociology, doctor Babasaheb Ambedkar anthropology, doctor Babasaheb Ambedkar ఒక ఫిలాసఫర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక పొలిటీషియన్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప లాయర్. అన్నిటికీ మించి ఈ సమాజంలో మన దేశంలో ఉండేటువంటి అన్ని వర్గాల కోసం ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాల కంటే కూడా ఒక గొప్ప ఉన్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి గురించి ఒక సైకాలజిస్ట్గా మాట్లాడటానికి మీరు చాలా సంతోషం. మీరు వారి గురించి ఏమన్నా పరిశోధనలు చేశారా, గ్రంథాలు రాశారా? ఎందుకు మీకు ఈ ఆలోచన కలిగింది?
యాక్చువల్గా నా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సైకాలజీకి ఎలాంటి సంబంధము లేదు. ఓకే, నేను 89 నుంచి సైకాలజీ స్టూడెంట్ అయినా కానీ చాలా కాలం వరకు నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఏమీ తెలియదు. ఇప్పటికీ పెద్ద తెలుసని నేను అనుకోవడం లేదు. ఒకటి, ఎందుకు నేను దీని మీద మాట్లాడుతున్నానంటే, నాకు యాజ్ ఏ సైకాలజిస్ట్గా నాకు జీనియస్లు అంటే చాలా ఆసక్తికరమైన అంశం. నాకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేధావులు, ప్రపంచాన్ని మార్చిన మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు, వాళ్ళ జీవితం ఏంటి, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏంటి, ఎలా ఏ ఏ వాళ్ళ ఆలోచన ఏ రకంగా ఎలా ఆలోచించి ఆ స్థాయి ఆవిష్కరణలు కానివ్వండి, డిస్కవరీసు లేకుంటే సిద్ధాంతాలు ప్రతిపాదించారు అనేది అధ్యయనం చేయడం అనేది నాకున్న ఆసక్తులలో ఒకటి. అందులో భాగంగా నేను చాలామంది జీనియస్లకు సంబంధించిన జీవితాలని చదివాను, అధ్యయనం చేశాను. అయితే ఈ జీనియస్లకు సంబంధించిన లిస్ట్ ఆఫ్ జీనియసెస్ తీస్తున్నప్పుడు నాకు ఇండియా నుంచి జీనియస్లుగా ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది కనిపించారు. అందులో ప్రధానంగా కనిపించింది మహాత్మా గాంధీ, శ్రీనివాస రామానుజన్, ఇంతే. ఇంకెవరిని కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రభావితం చేసిన జీనియస్లుగా వాళ్ళు పరిగణించలేదు ప్రపంచ మేధావులు అందరూ కూడా. ఈ స్టడీ చేస్తున్నప్పుడు నాకు ఫేస్బుక్ ద్వారా పరిచయం ఇద్దరు ముగ్గురు మిత్రుల ద్వారా నాకు దళిత సాహిత్యం పట్ల లేకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల కొద్దిగా పరిచయం ఏర్పడింది. పరిచయం అయినప్పుడు ఏంటి ఈయన గురించి ఇంత చెప్తున్నారు తెలుసు, ఆయన రాజ్యాంగ నిర్మాతని మాత్రమే తెలుసు నాకు, అంతకుమించి ఇంకేమీ తెలియదు. ఓకే, సో ఏంది ఇంత గురించి చెప్తున్నా అని చెప్పేసి ఆయన గురించి అధ్యయనం చేసినప్పుడు అప్పుడు నాకు అర్థమైంది ఈయన ఎంత గొప్ప మేధావి అనే విషయం. ఎంత గొప్ప మేధావి, కొలంబియా యూనివర్సిటీ కానివ్వండి, ఇంకో చోట కానివ్వండి, ఎంత గొప్ప పరిశోధన చేశారు ఆయన, భారతదేశానికి సంబంధించి ఎంత కంట్రిబ్యూట్ చేశారు. సో వీటన్ని గురించి ఒక సర్వేలో ఆయన ఈ 10,000 సంవత్సరాల్లోంచి ఉన్న ప్రపంచాన్ని మార్చిన మేధావుల్లో నెంబర్ 4 పొజిషన్లో ఆయన ఉన్నారనే విషయం నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
అంటే ప్రపంచంలో ఇంతమంది గుర్తించిన మేధావిని ఈ దేశం ఎందుకు గుర్తించటం లేదు? ఈ దేశం ఎందుకు గుర్తించటం లేదు? ఈ దేశం అంటే ఒక విగ్రహంగా చూపిస్తున్నారే తప్ప అంబేద్కర్ యొక్క విధానాల్ని అనుసరించే వాళ్ళు చాలా తక్కువ మంది నాకు కనిపించారు. ఈవెన్ అంబేద్కరైట్స్ అని చెప్పుకునే వాళ్ళల్లో కూడా అంబేద్కర్ విధానాల్ని, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అనుసరించే వాళ్ళు చాలా తక్కువ మందిని నాకు కనిపించారు. అందువల్ల ఏంటంటే అంబేద్కర్ని పూజించడం కాదు, అంబేద్కర్ పేరిట నినాదాలు చేయడం కాదు, అంబేద్కర్ పేరిట భజనలు చేయడం కాదు, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని అనుసరించడమే అసలైన అంబేద్కరిజం అనేది చెప్పాలని నేను ఈరోజు దీని మీద మాట్లాడాలని అనుకున్నాను.